Hi friends, welcome back to my channel. So ఇవాళ మా కొలీగ్ వాళ్ళ వైఫ్ది శ్రీమంతం ఉంది అనేసి సో రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. సో రెడీ అవ్వడం, డ్రెస్ వేసుకోవడం ఒకటి ఒక వంత అయితే, జడ వేసుకోవడం ఇంకో వంత అనమాట నాకైతే. సో ఏ జడ వేసుకోవాలి ఏంటి అనేది కన్ఫ్యూజన్. ఎందుకంటే సింపుల్గా రోజు వేసుకునేదే వేసుకుంటే రోజు వేసుకునేదే కదా అని అనిపిస్తుంది అనమాట నాకు. సో ఇది వచ్చేసి నా సిగ్నేచర్ హెయిర్ స్టైల్ అనుకోవచ్చు. సో నేను ఏదైనా పెద్ద అకేషన్స్ ఉన్నప్పుడు ఇలానే ట్రై చేస్తాను అనమాట. సో సైడ్కి వేసుకుంటాను జడ. సో చాలా బాగుంటుంది అండ్ కావాలనుకుంటే ట్రై చేయొచ్చు. చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది అనమాట. అండ్ ఇలా ఇలా వేసేసుకుంటాను నేను. అండ్ లేదు అనేసి అనుకుంటే ఫ్రెంచ్ ఉంటుంది కదా, ఫ్రెంచ్ హెయిర్ స్టైల్, అది వేసేస్తాను. సో నా హెయిర్ పెద్దది కాబట్టి కొంచెం మేనేజ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, తప్పదు. పొడుగు హెయిర్ కావాలన్నప్పుడు ఇవన్నీ తప్పవు ఇంకా. సో ఇది వచ్చేసి నా డ్రెస్ అనమాట. సో ఇది వచ్చేసి మా మమ్మీ చీర. సో నేను ఇలా డ్రెస్ కుట్టించేసుకున్నాను.
నువ్వు వస్తావా నక్షత్ర? నువ్వు వస్తావా మా ఇంటికి? రావా? మీ ఇంటికి రావాలా నేను?
నేను నీకు ఏం చెప్పినా అట్లా ఫోర్స్ చేయొద్దని చెప్పిన.
ఇగో నేను రా.
చెప్పు.
ఇంకో ఇటు చూడు నక్షత్ర, నేను రావాలా మీ ఇంటికి?
టచ్ చేయొద్దని చెప్పి. నువ్వు వద్దు.
చూడు, టచ్ చేస్తున్నారు చూడు, అటు చూడండి.
నక్షత్ర.
వస్తలే.
సో వీళ్ళు వచ్చేసి మా కొలీగ్స్ పిల్లలు, ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి. తన పేరు నక్షత్ర అండ్ తన పేరు హన్విక. హన్వికనే నక్షత్ర తీసుకెళ్ళాలి అనేసి ఏడుస్తుంది అనమాట.
అదే చూడు.
చెప్పు, ప్రసన్నమ్మ ఎట్లా నవ్వుతుంది?
చేతి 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 ఇక్కడ.
సో మాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో దానికంటే ముందు మేము వచ్చేసి చీర, బ్యాంగిల్స్, ఫ్లవర్స్ అవన్నీ పెట్టామన్నమాట. సో రిటర్న్ గిఫ్ట్లో ఇవి ఉన్నాయి. అండ్ ఈ గ్లాస్ జార్స్ మాత్రం చాలా బాగున్నాయి. అందులోనూ స్కై బ్లూ కలర్ కదా, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ స్వీట్స్, ఫ్రూట్స్, పసుపు కుంకుమ అవేవో ఇచ్చారు. అండ్.